అట్లనే ఇక ఇక్కడ కందుకూరులో జరిగిన ఒక ఇంకా దారుణమైన విషయం, ఈ ఫంక్షన్ హాల్కి సంబంధించి ఫంక్షన్ హాల్ యజమాని దళితులను ఆ పెళ్ళైన ఆయన పిలిస్తే, పెళ్లి ఎవరైతే చేస్తారో వాళ్ళేమో దళితులను పిలిస్తే ఈ యజమాని లోనికి రానికపోవడాన్ని ఎట్లా చూడాలి అసలు?
చాలా దారుణమైనటువంటి సంఘటన. హైదరాబాద్ కు 40 కిలోమీటర్లు కూడా ఉండదు. లేమూరు అని కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం లేమూరు అనేటువంటి గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్, సమ్ ఇంద్రారెడ్డి ఏదో మైపాల్ రెడ్డి ఏదో ఒక పేరుంది, అది సమ్ రెడ్డిది.
లేమూరు,
ఒక గొల్ల కుర్మ కులానికి సంబంధించిన వ్యక్తి తన కూతురు పెళ్లి దాంట్లో చేసుకుంటున్నాడు. మాచర్ల రాములు, మాచర్ల మైసయ్య అని ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ దోస్తుకు ఇంకో రాములు అని చెప్పి రజక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు జిగిరి దోస్తులు, పెద్ద మనుషులు, 60 ఏళ్ళకు పైన ఉన్నటువంటి పెద్ద మనుషులు. ఊర్లో చాలా పంచాయతీలు పెద్ద మనుషులు కూడా ఉంటారు, చాలా పంచాయతీలు చేస్తుంటారు. అక్కడ ఎల్లమ్మ గుడి కాడ కూర్చుంటా ఉంటారు రెగ్యులర్ గా, పెద్ద మనుషులు కాబట్టి కూర్చుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి తనకు నా కూతురు పెళ్లి ఉంది, మీరు తప్పకుండా రావాలని చెప్పి పెళ్లి కార్డులు ముగ్గురికి మూడు ఇచ్చాడు. ముగ్గురికి మూడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ రోజు పెళ్లి ఫంక్షన్ అవుతున్న సందర్భంలో లోపలికి పోదాం, అక్షింతలేసి ఆ తర్వాత భోజనం చేద్దామని పోతుంటే ఆ గేట్ దగ్గర కూర్చున్నటువంటి ఆ ఫంక్షన్ హాల్ ఓనర్ ఉన్నటువంటి రెడ్డి ఆయన ఏం చేశాడు, మీరు మాకు దీంట్లోకి రాకూడదు, మీరు ఈ ఫంక్షన్ లోకి వస్తే భవిష్యత్తులో ఈ ఫంక్షన్ హాల్ కిరాయిలకు రావు, ఎందుకంటే నువ్వు అదనా మాదిగోడివి, నువ్వు సాకలోడివి, కాబట్టి మీరు వస్తే ఈ ఫంక్షన్ హాల్ కిరాయికి మళ్ళీ మిగతా వాళ్ళకి ఇవ్వడానికి ఇబ్బంది ఉంటది, ఎందుకంటే మీరు తక్కువ కులపోలు కాబట్టి మిగతా బీసీ కులాలలో ఎవరు రారు వీళ్ళకు. నువ్వెందుకు చెప్తున్నావు, ఆల్రెడీ ఈ పెళ్లి చేసేటువంటి వ్యక్తి తన కూతురు పెళ్లి ఉందని చెప్పి మా కార్డు ఇచ్చాడు కదా, అంటే నాది, ఈ ఫంక్షన్ హాల్ నాది అంటాడు. నువ్వు ఒకసారి ఫంక్షన్ హాల్ ని రెంట్కి ఇచ్చుకున్నావు, నీకేం సంబంధం, ఆయన ఎవరైనా ఎవరినైనా పిలుచుకుంటాడు ఆయన, మీరు ఎట్లా అంటే లేదు లేదు మీరు రావద్దని చెప్పేసి తోసేయటం అనేటువంటిది జరిగింది, నెట్టేయటం అనేటువంటిది జరిగింది. ఎంతకంటే దారుణమైనటువంటి వివక్ష ఎక్కడ ఉంటుందో చెప్పండి. ఇంకా ఎక్కడుంది కుల వివక్ష, ఇంకా అంటరానితనం ఎక్కడుంది, ఇంకా కులం పేరుతో వేధించేది ఎక్కడుందని చెప్పి చాలా మంది అంటుంటారు అక్కడక్కడ. అందరు కలిసిమెలిసి జీవిస్తున్నారు, అందరు కలిసిమెలిసి తింటున్నారు, కలిసిమెలిసి పడుకుంటారు, ఇట్లాంటి విషయాలు చర్చిస్తుంటారు అక్కడక్కడ. ఎంతటి దారుణం చూడు. పెళ్లి చేస్తున్నటువంటి ఎవరైతే వివాహ నిర్వాహకుడు ఉన్నటువంటి వ్యక్తి ఆహ్వానించాడు, ఫంక్షన్ హాల్ ఓనర్ ఏ సంబంధం లేదు, పెళ్లికి కిరాయి లేకుండా ఉచితంగా ఇయ్యలే, కిరాయి తీసుకున్నాడు. వన్స్ నువ్వు అక్కడ ఉండకూడదు అసలు, కానీ ఆయన అడ్డుకున్నాడు. రెడ్డి అనేటువంటి కుల దురహంకారంతో వాళ్ళు దళితులు చాకళ్ళు అనేటువంటి సామాజికంగా ఒక అణిచివేత ఇది, దీనికి సంబంధించినటువంటి అంశం. దీనిపైన చాలా సీరియస్ గా కేవీపీఎస్ స్పందించింది. ఊర్లో పెద్ద ర్యాలీ పెట్టింది. అంబేద్కర్ దగ్గరికి ర్యాలీకి పోయిన తర్వాత ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది పెత్తందారులు ఆయన క్షమాపణ చెప్పడానికి సిద్ధమవుతున్నాడు అనేటువంటి పద్ధతులలో చెప్పాడు. కానీ దీన్ని ఎలా చూడాలి అనేటువంటి ఒక పాయింట్కి వచ్చినప్పుడు మాత్రం తక్షణమే ఆ రెడ్డిని అరెస్ట్ చేయాలి వెంటనే. ఎందుకు అరెస్ట్ చేయాలి? ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకునేటువంటి వ్యక్తి ఇష్టాయిష్టం ఎవరినైనా పిలుచుకోవచ్చు, ఎవరైనా రావచ్చు. ఒకవేళ మా ఇంద్రారెడ్డికి గనక ఇష్టం లేకపోతే తన ఫంక్షన్కు రానియద్దు.
తన ఫంక్షన్ కాదు, తన ఇంట్లో ఫంక్షన్ అయితే ఇంటికి కూడా రానియకూడదు. కానీ నీ ఫంక్షన్ హాల్ వన్స్ కిరాయికి ఇచ్చిన తర్వాత వివాహం నిర్వహించేటువంటి వ్యక్తిదే బాధ్యత ఉంటుంది. ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళని పిలుచుకోవచ్చు. దాన్ని నువ్వు అడ్డుకోవటం అంటే నీలో అగ్రకుల ఆధిపత్యం ఉంది, నీకు కుల దురహంకారం ఉంది. అందుకనే SC ST atrocity prevention act ప్రకారంగా తక్షణమే ఆ రెడ్డిని అరెస్ట్ చేసి లోపలేయాలి, రిమాండ్ చేయాలి. ఏ మాత్రం లేట్ చేసినా చట్టాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది అనేటువంటి కేవీపీఎస్ యొక్క చర్చ. ఆ రోజు ఊర్లో యువకులందరితో ప్రదర్శన చేస్తా ఉంటే కేవీపీఎస్ వాళ్ళు ఇవాళ వస్తారు, రేపు పోతారు, మన ఈ ఊరులం కాబట్టి ఆ రెడ్డి క్షమాపణ చెప్తా అంటున్నాడు, ఇంకోసారి జరగకుండా చూస్తా అంటున్నాడు అనేటువంటి పద్ధతులలో కొంతమంది కొన్ని సంఘాలు చాలా దారుణమైనటువంటి విషయం. ఇట్లాంటి వివక్ష జరిగితే, ఇట్లాంటి ఆధిపత్యం జరిగితే వీటన్నిటిని రాజీ చేసి, అంటే వివక్ష మళ్ళీ కంటిన్యూ చేయండి అని చెప్పేటువంటి వాళ్లకు ఆయుధాలు ఇచ్చేటువంటి పద్ధతులలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కూడా కొన్ని సంఘాల పేరుతో ఉండటం దురదృష్టకరం. ఏమాత్రం రాజీ పడకుండా తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఫంక్షన్ హాల్ ముందే అవమానించడం, ఫంక్షన్ తినే తిండి దగ్గర ఉన్నటువంటి విస్తరాకును వెనక్కి కొట్టేయటం అనేటువంటి ఇది తిండిని అడ్డుకోవటం, దళితులు తినే తిండిని అడ్డుకోవటం కూడా అట్రాసిటీ కిందికి వస్తుంది, వివక్ష పూరితమైంది. జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు అదే చెప్తున్నది. తిండిలో విషం కలిపినా, దారికి అడ్డంగా కంచె వేసినా, తినటానికి పోతుంటే ఇస్తారాకి గుంజేసినా ఇవన్నీ చాలా సీరియస్ గా తీసుకోవాలి, పరిగణించాలనేటువంటిది అట్రాసిటీ యాక్ట్ లో ఉంది. 2015లో అట్రాసిటీ చట్టాన్ని సవరించారు. సవరించిన చట్టం ప్రకారంగా 45 రోజులలో ఒక్క రోజు కూడా, అంటే 45 రోజులకు తగ్గకుండా తక్షణమే రిమాండ్ చేయాలి. కానీ ఇట్లాంటి విషయంలో పోలీసులు అనుసరించినటువంటి వైఖరి కానీ, అదేవిధంగా గ్రామంలో కొద్దిమంది పెత్తందారులు, కొన్ని సంఘాలు దీన్ని రాజీ కుదిర్చిన తీరు కానీ చాలా దురదృష్టకరమైంది అనేది తెలియజేస్తున్నాను. ఆ బాధితులకు బాసటగా కేవీపీఎస్ నిలబడ్డది. అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం కూడా ఈ పోరాడుతున్నటువంటి కేవీపీఎస్ అండగా వాళ్ళు కూడా వచ్చారు. అట్లా అనేక పార్టీలు, కొన్ని సంఘాలు కూడా బాధితులకు బాసటగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వివక్షలు జరిగినప్పుడు ఒకటే, పౌర సమాజం అంతా ఖండించాలి. కులం పేరుతో మనిషిని చూసేవాడు, మతం పేరుతో మనిషిని చూసేవాడు మనిషి కాదు. ఎందుకంటే సాటి మనిషిని మనిషిలాగా చూడాలి. ముక్కు, నోరు, కళ్ళు, కాళ్ళు, చేతులు నీకున్నట్టుగానే ఎదుటి వ్యక్తి ఉన్నాయి, అదొకటే. నీలాంటి మనిషా కాదా అనేది చూసుకోవాలి తప్ప ఇటు తక్కువ కులమా ఎక్కువ కులమా, ఇటు తక్కువ మతమా ఎక్కువ మతమా ఇట్లాంటివి చూసిన తర్వాత వాడు క్రూర మృగం కంటే హీనమైనటువంటి వాడు తప్ప, కుక్క కంటే హీనమైనటువంటి వాడు తప్ప మనిషి కాలేడు ఎప్పుడు కూడా.
ఒక బాగా ఉన్నత చదువులు చదివిన అబ్బాయి పెళ్లి దగ్గరకు పోయి బరాతును మొత్తం కులం పేరుతో దూషించి దాడి చేసిన మీద కేసు పెట్టకపోవడం, అదే విధంగా ఇదేందని ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది మరి ఎట్లా అర్థం చేసుకోవాలి? తెలంగాణ పోలీసులను, అక్కడున్న మొత్తం పోలీస్ వ్యవస్థను ఎట్లా అర్థం చేసుకోవాలనేది ఈ ప్రజలందరూ ఆలోచిస్తారు. అదే విధంగా మిగతా రెండు సంఘటనల్లో కూడా కులం పేరుతో దూషించడం అనేది SC/ST atrocity చట్టం ప్రకారం నేరం. తీసుకుపోయి లోపలేసినప్పుడు వాళ్ళ కఠినమైన శిక్షలు వేస్తున్న సందర్భంలోనే ఇలాంటి దాడులను అరికట్టడానికి అవకాశం ఉంటది.